హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం సినిమా తయారీలోని మొదటి మరియు చాలా ముఖ్యమైన దశ గురించి మాట్లాడుకుందాం. అదే డెవలప్మెంట్ స్టేజ్. ఇది బేసికలీ ఒక సినిమా ఆలోచన పుట్టిన దగ్గర నుంచి దాన్ని స్క్రిప్ట్ రూపంలోకి మార్చే వరకు జరిగే ప్రాసెస్. మొత్తం వీడియోలో చెప్పుకుందాం. కాబట్టి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాబట్టి చివరి వరకు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Action.
Idea generation and conceptualization. ఒక సినిమా ఐడియా ఎలా వస్తుంది? ఒక్కోసారి అదొక చిన్న మెరుపులా వస్తుంది. ఒక వార్తాకథ కావచ్చు, ఒక పుస్తకం చదివేటప్పుడు కలగవచ్చు, లేదా మన చుట్టూ జరిగే సంఘటనలు కూడా కావచ్చు. ఫిల్మ్ మేకర్స్ చాలామంది కలిసి బ్రెయిన్ స్టార్మింగ్ చేస్తారు. స్టోరీ యొక్క థీమేంటి, క్యారెక్టర్స్ ఎలా ఉండాలి, ఇది ఒక పూర్తి సినిమాగా నిలబడుతుందా లేదా అని ఆలోచిస్తారు. ఉదాహరణకు బాహుబలి ఐడియా రాజమౌళి వాళ్ళ నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారికి ఒక పవర్ఫుల్ సామ్రాజ్యం మరియు ఇద్దరు అన్నదమ్ముల మధ్య పోరాటం అనే ఆలోచనతో మొదలయింది. అవతార్ విషయానికి వస్తే, జేమ్స్ క్యామరూన్ చాలా సంవత్సరాల క్రితమే ఈ కాన్సెప్ట్ గురించి ఆలోచించారు. ఒక గ్రహం మరియు దాని యొక్క జీవులతో మానవుల సంఘర్షణ అనే థీమ్తో. చాలా సినిమాలు రియల్ లైఫ్ సంఘటనల నుండి కూడా ఇన్స్పైర్ అవుతాయి. అలా ఒక మూవీ చేయడానికి ఒక ఐడియా పుడుతుంది. ఒక ఐడియా వచ్చింది, కానీ ఆ ఐడియా వెంటనే సినిమా అవ్వదు కదా. ఆ ఐడియా ఎలా స్టోరీగా మారుతుంది, ఆ స్టోరీని స్క్రీన్ ప్లేగా ఎలా మార్చుతారు, మరియు చివరికి షూటింగ్ కోసం స్క్రిప్ట్గా ఎలా తయారవుతుంది, మరియు ఈ మూడిటి మధ్య తేడా ఏంటి అనే విషయం తెలుసుకుందాం రండి. స్టోరీ రైటింగ్. స్టోరీ రైటింగ్ అంటే ఏమిటంటే ఒక వరుస క్రమంలో జరిగే సంఘటనలు. ఇందులో క్యారెక్టర్స్ ఉంటారు, వారికి ఒక గోల్ ఉంటుంది, కొన్ని అడ్డంకులు వస్తాయి, ఆ తర్వాత ఏం జరుగుతుందో అదే స్టోరీ రైటింగ్. ఇది చాలా సింపుల్గా చెప్పాలంటే, ఒక రాజు ఉండేవాడు, తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి పోరాడాడు, చివరకు గెలిచాడు. ఇది ఒక స్టోరీ యొక్క లైన్. తెలుగు సినిమాల విషయానికి వస్తే బాహుబలి యొక్క స్టోరీ ఏమిటి? ఒక శక్తివంతమైన రాజ్యం, ఇద్దరు వారసులు, వారి మధ్య అధికారం కోసం పోరాటం. ఇది ఒక బ్రాడ్ కాన్సెప్ట్. మీకు తెలుసా, రాజమౌళి గారు ఈ స్టోరీ ఐడియాను చాలా చిన్నప్పటి నుండే అనుకుంటున్నారట. స్క్రీన్ ప్లే. స్క్రీన్ ప్లే అంటే ఆ స్టోరీని సినిమాలో చూపించడానికి ఎలా సీన్స్గా డివైడ్ చేస్తారో, క్యారెక్టర్స్ ఏం మాట్లాడతారో, కెమెరా ఎలా మూవ్ అవ్వాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎప్పుడు రావాలి, ఇలా ప్రతి చిన్న విషయాన్ని డీటెయిల్డ్గా రాస్తారు.
ఒక స్క్రీన్ ప్లే ఒక బ్లూ ప్రింట్ లాంటిది. సినిమా ఎలా ఉండాలో ముందే చూపిస్తుంది. ఉదాహరణకు త్రిబుల్ ఆర్ మూవీ యొక్క స్టోరీ స్వాతంత్ర పోరాటం. కానీ దాని స్క్రీన్ ప్లేలో ఒక్కో సీన్ ఎంతో ఎమోషనల్గా, యాక్షన్తో నిండి ఉంటుంది. రామ్ చరణ్ మరియు తారక్ల యొక్క క్యారెక్టరైజేషన్, వారి మధ్య వచ్చే ఫ్రెండ్షిప్ సీన్స్ అన్ని స్క్రీన్ ప్లేలోనే రాస్తారు. మరియు స్క్రీన్ ప్లేలో ఒక ముఖ్యమైన భాగం స్టోరీ బోర్డులు. షూటింగ్ ముందు సన్నివేశాలు ఎలా కనిపిస్తాయి అని విజువల్గా ప్లాన్ చేసుకోవడానికి డ్రాయింగ్లు వేస్తారు. ఇది డైరెక్టర్స్ మరియు సినిమాటోగ్రాఫర్లకు చాలా ఉపయోగపడుతుంది. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే, చాలా స్క్రీన్ ప్లే రైటర్స్ ఒక సీన్ని పర్ఫెక్ట్గా రాయడానికి కొన్ని రోజులు కూడా తీసుకుంటారు. స్క్రిప్ట్ రైటింగ్. స్క్రిప్ట్ రైటింగ్ అనేది స్క్రీన్ ప్లే యొక్క ఫైనల్ వర్షన్. ఇందులో ప్రతి ఒక్క డైలాగ్, ప్రతి సీన్ నంబర్, లొకేషన్, టైం అన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. యాక్టర్స్కి వాళ్ళ డైలాగ్స్ తెలుసుకోవడానికి, డైరెక్టర్కి షాట్స్ ప్లాన్ చేయడానికి, టెక్నీషియన్స్కి వాళ్ళ వర్క్ తెలుసుకోవడానికి స్క్రిప్ట్ రైటింగ్ చాలా అవసరం. షూటింగ్ మొదలయ్యే ముందు స్క్రిప్ట్ని చాలాసార్లు చదువుతారు, మార్పులు చేస్తారు. ఉదాహరణకి అర్జున్ రెడ్డి సినిమా చూస్తే విజయ్ దేవరకొండ యొక్క ప్రతి డైలాగ్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఆ డైలాగ్స్ స్క్రిప్ట్లో ఎలా రాశారో ఆయన అలాగే డెలివర్ చేశారు. పుష్ప సినిమా విషయానికొస్తే, సుకుమార్ గారు ఒక్కో క్యారెక్టర్ యొక్క మాట తీరుని, బాడీ లాంగ్వేజ్ని స్క్రిప్ట్లోనే డీటెయిల్డ్గా రాశారట. అందుకే ఆ క్యారెక్టర్స్ అంత సహజంగా అనిపిస్తాయి. ఇలా story writing, screenplay, script writing క్లియర్గా తయారు చేస్తారు. ఫ్రెండ్స్, ఇంతవరకు చూశారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Securing financing and రైట్స్. Cinema తీయడానికి డబ్బు కావాలి కదా. Financing అనేది చాలా important step. Investors, movie studios లేదా గవర్నమెంట్ గ్రాంట్స్ ద్వారా ఫండ్స్ సేకరిస్తారు. కొన్నిసార్లు సినిమా రిలీజ్ కాకముందే డిస్ట్రిబ్యూషన్ రైట్స్ అమ్మడం ద్వారా కూడా డబ్బు వస్తుంది. ఒకవేళ స్టోరీ ఏదైనా పుస్తకం నుండి లేదా నిజమైన సంఘటనల నుండి తీసుకుంటే, ఆ స్టోరీ యొక్క లీగల్ రైట్స్ కొనడం చాలా ముఖ్యం. లైఫ్ ఆఫ్ పై సినిమా యాన్ మార్టెల్ యొక్క నవల ఆధారంగా తీశారు. సో ఫిల్మ్ మేకర్స్ ఆ బుక్ యొక్క రైట్స్ కొనుక్కున్నారు. ప్రిలిమినరీ బడ్జెటింగ్. ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఒక రఫ్ బడ్జెట్ ప్రిపేర్ చేస్తారు. సినిమాలో యాక్టర్స్ యొక్క salaries, locations, camera, lighting, costumes ఇలా ప్రతిదీ ఒక అంచనా వేస్తారు.
హాలీవుడ్ లేదా టాలీవుడ్లో పెద్ద సినిమాలు వందల కోట్ల బడ్జెట్తో తయారవుతాయి. చిన్న సినిమాలు కూడా కొన్ని కోట్లు ఖర్చవుతాయి. బడ్జెట్ని బట్టే సినిమా యొక్క స్కేల్ మరియు ప్రొడక్షన్ వాల్యూస్ ఉంటాయి. ఇనిషియల్ టీమ్ అసెంబ్లీ planning. Director, producers మరియు ఇతర ముఖ్యమైన టెక్నీషియన్స్ని ఈ స్టేజ్లోనే ఎన్నుకుంటారు. సినిమా యొక్క విజన్ని వీరందరూ కలిసి ప్లాన్ చేస్తారు. లొకేషన్స్ ఎక్కడుండాలి, షూటింగ్ షెడ్యూల్ ఎలా ఉండాలి అనే విషయాలపై ఒక ప్రాథమిక ప్లాన్ వేసుకుంటారు. స్టోరీ బోర్డ్స్ కూడా ఈ సమయంలోనే తయారు చేస్తారు. ప్రతి సీన్ ఎలా ఉండాలో ఒక విజువల్ రిప్రజెంటేషన్ కోసం ఇనీషియల్ టీమ్ అసెంబ్లీ అవుతారు. ఫ్రెండ్స్, ఇది సినిమా తయారీలోని డెవలప్మెంట్ స్టేజ్ గురించి ఒక చిన్న డెమో మాత్రమే. ఇంకా movie making pre production, production, post production, distribution వంటి స్టేజెస్ ఉన్నాయి. ఆ స్టేజెస్లో మూవీ షూటింగ్ ఎలా తీస్తారు, వీడియో ఎడిటింగ్, గ్రాఫిక్స్ వంటి ఆసక్తికరమైన విషయాలుంటాయి. కామెంట్లో చెప్పండి ఈ వీడియో ఎలా ఉందో. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హలో హలో, బండి కొంచెం మెల్లగా.